గౌడ్ గారు కానీ ఇంకా చాలా మంది నాయకులు వేదిక ఉన్నారు. అందరికీ తర్వాత మన రామసముద్రం మండలం మారుమూల నుండి వచ్చిన కార్యకర్తలకు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఈరోజు ఈ రకంగా ఏ రోజైనా రామసముద్రం మండలం అనేది వైఎస్ఆర్సీపీకి కంచుకోటగానే ఉండింది. ఎప్పుడైనా ఏ మీటింగ్ పెట్టినా, ఏ ఇష్యూ వచ్చినా మేము ఉంటామంటూ మీరందరూ ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా వరకు తోడు నీడుగా ఉన్నారు. ప్రతి ఇష్యూస్లో కూడా ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది. దగ్గర దగ్గర ఒక సంవత్సరం అంటే ఇప్పుడు జనాలందరూ వేరే కాన్స్టిట్యున్సీస్లో చూస్తూ ఉంటే, వేరే మండల్స్లో చూస్తూ ఉంటే ఇప్పుడిప్పుడు ప్రజల్లో కదలిక కనిపిస్తూ ఉంది. కానీ రామసముద్రం మండలం మట్టుకు నెక్స్ట్ నేను ఓడిపోయిన నెక్స్ట్ డే నుండి తిరుగుతున్నాను. ప్రతిరోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఉండామంటూ ప్రతి ఇష్యూస్లోనూ ప్రతి దాంట్లో కూడా ముందుకు వచ్చినారు. అలా యాక్చువల్గా చూస్తే మీ మీద చాలా ఇబ్బందులు కూడా పెట్టారు, అది కూడా మా దృష్టికి వచ్చినాయి. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరు ఈవెన్ మిథున దృష్టి కూడా మీ ప్రాబ్లమ్స్ అన్నీ పోయాయి. కానీ ఎవరు ఏమి చేయలేని పరిస్థితి, కోర్టులను ఆశ్రయించడం తప్ప మనకు వేరే గత్యంతరం లేదు. దానికోసం మిథునన్న కూడా అదే అన్నారు, కొంచెం ఓపికగా మన వాళ్ళు ఉండమనండి, కేసు కోర్టులోకి ఏదైనా ఇష్యూస్ అంటే పొమ్మనండి, ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తాయి. అదేవిధంగా మన సిఎస్ రామనాయుడు గారు చెప్పారు, నేను కానీ ఇంతమంది అభిమానం నాకు దొరికింది, అదే నాకు ఫాలో చేశారు. రోజు ఉన్నారంటే నాకంటే ఎన్నో కోట్లు ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు, మొదలు మంది చాలా మంది ఉన్నారు. కానీ ఈ రోజు ఆ డబ్బు పోయినా సరే మీ అభిమానం నాకు దొరికింది. ఎమ్మెల్యే.